కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో తన తల్లిపై ఉన్న ప్రేమను చాటుతూ బొల్లా నాని అనే వ్యక్తి తన తల్లి అంత్యక్రియలను ఒక పెళ్లి వేడుకలా నిర్వహించారు. చావు కూడా పెళ్లి లాంటిదే అనే సామెతను నిజం చేస్తూ తన తల్లి అంత్యక్రియలను కనీవిని ఎరుగని రీతిలో నిర్వహించారు. అంత్యక్రియల కోసం దాదాపు ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. పార్థివ దేహం కోసం పెళ్లి మండపం లాంటి పాడెను ప్రత్యక్షంగా రెడీ చేయించి పూలతో అలంకరించారు. ఆ అపూర్వమైన అంతిమ యాత్రను చూసేందుకు ఉయ్యూరు ప్రజలు భారీగా తరలివచ్చారు.
కరెక్ట్గా బయటికి రావాలి. కరెక్ట్గా బయటికి రావాలి.